పల్లకిలో పెళ్లి కూతురు.
Hi friends, good morning. ఈరోజు మనస్వి కళ్యాణ్ చక్రవర్తి పెళ్లి వేడుకలు చూద్దామండి. మన హిందూ సాంప్రదాయంలో వివాహం అతి ముఖ్యమైన ఘట్టం కదా. ఈ హిందూ సాంప్రదాయ వివాహ వేడుకలో 35 అంశాలు ఉన్నాయి. ముఖ్యమైన ఘట్టాలు 35 ఉన్నాయి. అందులో ముఖ్యంగా first పెళ్లి చూపులతో మొదలవుతుంది వివాహ ఘట్టం.
Okay, ready madam? Madam madam madam, మీ గ్లాస్ ఫోన్ చేయి.
పెళ్లి చూపులతో మొదలవుతుంది. తర్వాత నిశ్చితార్థం, ఎంగేజ్మెంటు, లగ్న పత్రిక రాయడం, వెడ్డింగ్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషను, నలుగులు, పెళ్లి కూతురు తయారు చేయడం.
బాగుంది.
ఇది పెళ్లి కూతురు తయారు చేశారు చూడండి, ఎంత బాగా అలంకరణ చాలా బాగుంది కదండి. చూడండి, బుట్టలో తీసుకెళ్తున్నారు మనస్విని. నలుగురు ఫంక్షన్ అండి. పెళ్లి కూతురుని తయారు చేస్తున్నారు చూడండి, ఎంత బాగుంది.
సాను, నువ్వు ఎవరి టీం సాను?
మనసుని చక్కగా అలంకరించారు కదండి.
ఎవరి టీం? పిన్ని టీమా, బాబాయ్ టీమా?
కళ్యాణ మండపం చక్కగా అలంకరించారు. ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి మనసుని పెళ్లి కూతురుని తయారు చేస్తున్నారు చూడండి.
మనస్వి పెళ్లి వేడుకలు.
అందరు డాక్టర్లండి. డాక్టర్ మనస్వి, డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి కళ్యాణ వేడుక. వాళ్ళ ఫ్రెండ్స్ విశాఖపట్నం వచ్చారు అందరు కూడా.
క్యామ్
అందరూ కూడా డాక్టర్లే, పీజీ డాక్టర్లు అందరూ కూడా. వాళ్ళ అమ్మగారు లతమ్మ గారు తిలకం దిద్ది పెళ్లి కూతురుని తయారు చేస్తున్నారు. పసుపు రాసి ఎంత చక్కగా అలంకరించారు చూడండి. నలుగులు పెడుతున్నారు పసుపు రాసి, గంధం రాసి, బొట్టు పెట్టి
కొద్దిగా అంతే.
నలుగులు పెడుతున్నారు. నలుగుల తర్వాత మంగళ స్నానం చేస్తారు. మంగళ స్నానం చేస్తారు. ఇక్కడ ముత్తైదులు అందరూ ఆశీర్వదిస్తున్నారు చూడండి. కన్నుల పండుగ ఉంది కదండి. పెళ్ళికూతురు అమ్మగారు నాన్నగారు చూడండి, జల్లెడ ద్వారా నీళ్ళు పోసి మంగళ స్నానాలు చేస్తున్నారు, ఆచరింప చేస్తున్నారు, మంగళ స్నానం ఆచరింప చేస్తున్నారు చూడండి. కన్నుల పండుగ ఉంది, ఇంకా చూడాలనిపిస్తుంది కదండి.
ముంచుకోండి ముంచుకోండి సార్, ఇద్దరు ముంచుకోండి మేడం.
ఎంత బాగా చేస్తున్నారు చూడండి.
ఉండండి సార్, ఉండండి సార్, సార్ ఉండండి, ఉండండి సార్, ఉండండి. ఒకసారి తుడుచుకుని ఉండండి, ఉండండి, ఉండండి. ఒకేసారి ఇద్దరు. పోయండి పోయండి ఒకేసారి.
మంగళ స్నానాల తర్వాత కాశీయాత్ర, కాళ్ళు కడగడం, జీలకర్ర బెల్లం, కన్యాదానం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు పోయడం, హోమం, అరుంధతి నక్షత్రం దర్శనం, సత్యనారాయణ స్వామి వ్రతం, ఇలాగా 35 ఘట్టాలు ఉంటాయండి పెళ్లి వేడుకలు. మన హిందూ సాంప్రదాయ వివాహ వేడుకలో 35 ముఖ్యమైన ఘట్టాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఫస్ట్ పెళ్లి కూతురు తయారు చేస్తున్నారు చూడండి.
కొంచెం ఒక 20 మినిట్స్ పోతే కవర్ అయిపోతుంది. ఇట్లా పైకి వస్తే మీకు షాడో వచ్చేస్తుంది అనమాట. పైకి వెళ్ళే కొద్దీ మనం తప్పదు.
నలుగురు వేడుక పెళ్లి కూతురు తయారు చేయడం ఎంత బాగుంది చూడండి. మనస్వి ఫ్రెండ్స్ అందరు కూడా విశాఖపట్నంలో వచ్చారు. తిరుపతి పెళ్ళి తిరుపతిలో అయింది. గౌతమి శాంతి గారు, అందరు విశాఖపట్నంలో వచ్చారండి. శాంతి గారు, గౌతమి, మౌనిక, సాయి రాఘవేంద్ర డాక్టర్, ఇద్దరు డాక్టర్లే, మా కోడలు కొడుకు.
అలా అలా పైకి.
పల్లకిలో ఊరేగింపండి. పెళ్లి కూతురు వధూవరులను పలకలు ఊరేగిస్తున్నారు చూడండి. ఎంత బాగుంది చూడండి. కళ్ళ పండుగ ఇంకా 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 చూడాలనిపిస్తుంది కదండి. పలకలు ఎంత బాగా డెకరేట్ చేస్తారు చూడండి. మధ్యలో శాన్విత విహారం కూడా కూర్చోబెట్టారు మనం. కన్నుల పండుగ శోభాయమానంగా కళ్యాణ వేడుక చాలా అద్భుతంగా చాలా బాగుంది చూడండి కళ్యాణ వేడుక.
బ్రో బ్రో ఇక్కడ చూడరా మ్యామ్, మ్యామ్ ఇక్కడ చూడరా, ఇక్కడ ఇక్కడ.
వధూవరులు ఇద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా జంట చూడముచ్చటగా చాలా బాగున్నారు కదండి.
నోడు అన్ని తింటారు
మా పెద్ద కోడలు,
బంగారం.
ఒక చోట మనోడు జాన్విత్.
నాను.
వివాహం పెళ్ళికి వచ్చారు. కాశీయాత్ర పెళ్ళికొడుకు కాశీయాత్ర వచ్చాడు. వివాహ వేడుక చూద్దామండి. డాక్టర్ మనస్వి కళ్యాణ్ చక్రవర్తుల వివాహ వేడుక కళ్ళ పండుగ శోభాయమానంగా ఎంత బాగుంది చూడండి, చూద్దారండి ఎంత బాగుంది చూడండి. చాలా గ్రాండ్గా ఎంత బాగా చేశారు చూడండి వివాహ వేడుక. పెళ్ళికొడుకును కాశీయాత్ర తీసుకొచ్చారు. ఇక్కడ బావమరిది కాళ్ళు కడుగుతారండి
అమ్మ అమ్మ అన్నీ
చూడండి, కాళ్ళు కడుగుతాను చూడండి. పెళ్ళికొడుకు బావమరిది కాళ్ళు కడిగి చూడండి, కాళ్ళు కడుగుతాడు చూడండి, బావ కాళ్ళు కడుగుతాడు. ఇది ఒక ముఖ్యమైన ఘట్టం పెళ్ళిలో. ఈ కళ్యాణ వేడుక అంతా కూడా శోభాయమానంగా ఎంత బాగుంది చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అన్నీ చూడండి. ప్రతిదీ చక్కగా బాగుంది, చక్కగా చాలా బాగా చేశారు. కన్నుల పండుగగా ఉందండి.
ఉండు, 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 అట్టే పట్టు, నేను పట్టుకోను, అట్టే పట్టుకో.
వివాహ వేదికను చక్కగా అలంకరించారు. వధూవరులు చూడు చక్కని ముచ్చటైన జంట, పెళ్ళికొడుకు కళ్యాణ్ చక్రవర్తి ఎంత బాగున్నాడు చూడండి.
పెళ్ళైనా కాశీ పోతా, పెళ్లి కాక ముందుగానే కాశీకి వెళ్ళి వచ్చినావు నువ్వు.
యూకేలో PG డాక్టర్, PG job చేస్తున్నారు. డాక్టర్ మనస్వి హారతిస్తున్నారు. నేను పీజీ డాక్టర్ జాబ్ చేస్తున్నారు. ఇంకా ఇంకా చూడాలనిపిస్తున్నారు అండి పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు. చూడ చక్కని జంట, ఏర్పాటు చేశారు బాగున్నారు. డాక్టర్ మనస్వి కళ్యాణ్ చక్రవర్తి వివాహ వేడుక. Good morning, my name is V Krishnaveni. ఈరోజు పెళ్లి వేడుక చూద్దామండి.
పూలదండలు మార్చుకున్నారు ఇద్దరు. కళ్యాణ్ చేయడం మంగళసూత్ర ధారణ, తలంబ్రాల వేడుక. ముందు కొబ్బరికాయ పెట్టి బియ్యం పైన కొబ్బరికాయలు పెట్టి పంతులు గారు ఆశీర్వదిస్తారు. తలంబ్రాల వేడుక. వధూవరులు ఇద్దరు ఒకరి తల మీద ఒకరు తలంబ్రాలు పోసుకున్నారు చూడండి.
కళ్యాణ్ మనస్వి తల మీద తలంబ్రాలు పోస్తున్నారు. అలాగే మనస్వి కళ్యాణ్ తల మీద తలంబ్రాలు పోస్తున్నాడు. మనస్వి కళ్యాణ్ తల మీద తలంబ్రాలు పోస్తున్నారు. తలంబ్రాల వేడుక ఎంత బాగుంది చూడండి. ముత్యాల తలంబ్రాలు పోస్తున్నారు, ముత్యాల పగడాల తలంబ్రాలు. మమ్మీ పిల్లరా హోమం హోమం వెలిగించి పంతులు గారు వేద మంత్రాలు పఠిస్తున్నారు. హోమం చుట్టూ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ప్రదక్షిణ చేస్తారు. హోమం వెలిగించి అగ్నిసాక్షిగా తాళి కడుతున్నారు.
సప్తపదులు 7 అడుగులు వేస్తారు. ఇప్పుడు అరివేని కొమ్మలో ఉంగరాలు వేసి పోటాపోటీగా ఉంగరాలు వేస్తున్నారు చూడండి. డాక్టర్ మనస్వి, డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు ఉంగరాలు దక్కించుకోవాలి. ఈ ఉంగరాలు తీసే పోటీలో ఎవరు గెలుస్తారు చూడాలి. మనస్వి గెలిచింది, మనస్వి తీసింది ఉంగరాలు. సెకండ్ టైం మళ్ళీ మనస్వే గెలిచింది. థర్డ్ టైం మూడోసారి. చూడండి ఎంతో ఆనందంతో చూడండి, ఇద్దరు హ్యాపీగా పోటీ పడుతున్నారు చూడండి ఒకరు. ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది కదండి ఈ ఘట్టం. ముచ్చటగా మూడోసారి కూడా మనస్వి గెలిచింది. Hats off.
కేశవాయ నమః,
అరుంధతి నక్షత్ర దర్శనం.
మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః.
పంతులు గారు వేదమంత్రాలు పఠిస్తూ
నమః. శుభాభ్యనిర్మాణः తదే పదార్థ ధ్యానర్పయామి, ఆవాహయామి, ఆసనర్పయామి, పాదయోః హస్తయోః ఆర్ఘ్యర్పయామి, నానావిధ ప్రాదర్పయామి, అమృతమస్సు స్వహ అమృతాభ్యార్థమాత్మశాంతః వృత్తాం గృహీతాయ.
అరుంధతి నక్షత్రం అరుంధతి మాతకి పూజ చేస్తున్నారు.
ఎక్కడ బా సర్వవిద్యార్థం.
అయిపోయినా.
పెళ్లి వేడుక కంప్లీట్ అయిందండి.
ఏసీ ఉంది కదా.
హారతి ఇస్తున్నారు వధువరులు ఇద్దరు కూడా.
ఒకటే పాటనా? ఒకటే పాటనా? ఐదు వాడరా? తెలంగాణ.
వివాహ వేడుక చాలా అద్భుతంగా కన్నుల పండుగ జరిగింది కదండి.
ఈ వీడియో అందరికి నచ్చిందండి.
వివాహ వేడుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే ఎంత బాగా జరిగింది చూడండి కన్నుల పండుగ. ఈ వీడియో నచ్చితే.
Thank you for watching.